ప్రియా.
ఏమ్మా?
ఇక్కడ రాయడా.
ఏమ్మా?
ఫోన్లో ఫోన్ పే చేస్తారు కదా, ఎట్లా చెప్పి అమ్మా.
నా పాకెట్ మనీ కట్ చేస్తావు కదా, చెప్తా ఉండు.
ప్రియా.
ఆమా.
చెప్పి.
యాప్ ఓపెన్ చేయమ్మా, ఫోన్ పే.
ఆ,
ఇక్కడ ప్లస్ న్యూ పేమెంట్ అని ఉంది చూడు. అక్కడ నా పేరు ఉంది చూడు.
ఆ.
ఆ పేరు మీద ట్యాప్ చేయి. ఇప్పుడు మనీ ఇక్కడ ఎంటర్ అమౌంట్ అని ఉంది చూడు, అక్కడ మనీ అయ్యి 3000. డాడీ నీకు ఒక 4 డిజిట్స్ నంబర్ చెప్పినారు, గుర్తుందో? ఎవ్వరికి చెప్పొద్దు అని. ఇప్పుడు ఆ నంబర్. ఓకే, అంతే.
సరే.
रुको जरा, सबर करो।
సరే, అట్లే రేషన్ తీసుకొని రామా.
సరే, డబ్బులు?
ఇప్పుడు ఫోన్ పే చేస్తే కదా.